ఓకేనామా? కాశీరావు చెప్పాలి చెప్పాలి. స్టాప్ వాచ్ పవన్ రెడీ పెట్టుకున్నావా? వెంకటరామరెడ్డి టైం పెట్టుకున్నాగా? కావాలి కావాలి కావాలి. కాశీరావు కాశీరావు చెప్పాలి. 1 1 2 3. వారవా వారవా, పరుగు పందెం ఇది, బండలాగుడు కాదు. First round first round first round అనగా 200 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని రెండో రౌండ్ సిద్ధమవుతున్నారు.
200 అడుగుల దూరాన్ని 18 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నది. శ్రీ నెమలిగుండ్ల రంగనాథ స్వామి ఆశీస్సులతో వల్లపల్లి కాశీరావు,
నాయుడు ఏమి పరుగు ఏమి పరుగు, రావాలి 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 రావాలి.
పాపినేనిపల్లి గ్రామం.
రెండు రౌండ్లు అనగా 2 2 400 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని మూడో రౌండ్ సిద్ధమవుతున్నారు.
400 అడుగుల దూరాన్ని 45 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నది. శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో వల్లపల్లి.
నో ప్రాబ్లం, మంచి ఎనర్జీ ఇస్తున్నారు వాటికి. 3 3 3 మూడో రౌండ్ 3 2 600 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని నాలుగో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
మూడవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 15 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి.
గొప్ప విషయము, 6 మంది యంగ్స్టర్సే. నో ప్రాబ్లం, లాగాలి. కోడలు పడ్డట్లాగే ఉన్నాయి హుషారుగా. వాటికున్న కరెంటును ఉపయోగించుకొని లాగించాలి. 4 4 4 4 రావాలి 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 రావాలి. 4 2 800 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని ఐదో రౌండ్ సిద్ధమవుతున్నారు.
నాలుగవ రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 1 నిమిషము 55 సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నవి.
కాశీరావు అతని పక్క పంపించు. 5 5 5.
రంగస్వామి ఆశీస్సులతో వల్లపరెడ్డి కాశీరావు గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, మార్కాపురం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
ఐదో రౌండ్ 5 2 5 2 కావాలి, విజిల్ రావాలి. 5 2 10. 1000 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని ఆరో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
ఐదో రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో సాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
రావాలి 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 రావాలి. దొర పక్కరా పక్కరా పక్కరా, వాటి ముందు ఉండకూడదు. కాశీరావు నాకు పక్కన ఆపు. 6 6 6 ఆరో రౌండ్, ఆరో రౌండ్. సాగాలి ముందుకు ముందుకు, ఇంకా ఇంకా ఇంకా. 6 2 1200 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని ఏడో రౌండ్ సిద్ధమవుతున్నారు.
ఆరవ రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
ఇదే పరుగు కావాలి కావాలి.
ఐదవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
ఏడో రౌండ్ కత్తి చేరువలో, ఏడో రౌండ్ కత్తి చేరువలో సాగిపో ఋషభరాజమా. 7 7 7 2 1400 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని ఎనిమిదో రౌండ్కు సిద్ధమవుతున్నారు. కాశీరావు గారి చేత.
1400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. ఐదవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. 15
హుషారు తగ్గద్దు, హుషారు తగ్గద్దు.
గంటలు మళ్ళీ వస్తే నాకు వస్తుంది.
8 8 8 ఇంకా రావాలి రావాలి రావాలి. 8 2 1600 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని తొమ్మిదో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. ఐదవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
గిత్తలకు హుషారు, మీ మనవాళ్ళు తగ్గద్దు, రైడర్స్ తగ్గద్దు. 9 9 2 1800 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని 10వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
టైం ఉంది, టైం ఉంది, రావాలి.
శ్రీ నెమలిగుండ్ల రంగనాథ స్వామి ఆశీస్సులతో వల్లపరెడ్డి కాశీరావు గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, మార్కాపురం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
10 10 రావాలి రావాలి, ఆగద్దు. అదే హుషారు.
10 10 10 10 రావాలి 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 రావాలి. 10 2 20, 2000 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని 11వ రౌండ్ సిద్ధమవుతున్నారు.
2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
ఆహా, అదే పరుగు, అదే పరుగు, ఆపద్దు. 11వ రౌండ్, 11వ రౌండ్ కత్తి చేరువలో. అదే అద్భుతం. 11 11,200 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని 12వ రౌండ్ సిద్ధమవుతున్నారు.
11వ రౌండ్ అనగా 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. 2, 3 స్థానాలు సమానంగా ఉన్నవి.
రావాలి రావాలి. 12వ రౌండ్ కత్తి చేరువలో. 12వ రౌండ్ రావాలి రావాలి రావాలి. ఇంకా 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 రావాలి రావాలి. 12 2 24, 2400 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని 13వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
అదే ఊపు, అదే ఊపు. 13వ రౌండ్, 13వ రౌండ్ కత్తి చేరువలో పోవాలి. సమయం చూసుకోండి, సమయం చూసి లాగించండి. అద్భుతమైన ప్రదర్శన. 13 13 విజయం రావాలి. 13 13 2 26, 2600 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని 14వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
2600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో వల్లపరెడ్డి కాశీరావు గారు, పాపినేని పల్లె గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వరద పోటీలు కొనసాగుతున్నవి.
రావాలి రావాలి. గొప్ప విషయము, 6 మంది కూడా యంగ్స్టర్స్ కాబట్టి ప్రాబ్లం లేదు. మీరు పరిగెత్తాలి ముందు, మీరు హుషారు తగ్గద్దు. 14 14, ముందు ముందు 14.
సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే.
14 2 28, 2800 అడుగులు లాగి 15వ రౌండ్కు సిద్ధమయ్యారు.
2800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. ఐదవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
తగ్గద్దు, తగ్గేదేలా.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారా? Fire brand. 15, 15 30, 3000 అడుగులను కంప్లీట్ చేసుకుని 16వ రౌండ్కు సిద్ధమయ్యారు.
15వ రౌండ్ అనగా 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకొని 4వ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో ఒక అడుగు దూరం లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఒక్క నిమిషం మాత్రమే.
లాస్ట్ ఒక్క నిమిషం తిరగాలి, మళ్ళీ రౌండ్ తిరగాలి. రావాలి రావాలి రావాలి.
మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి 177 అడుగులు లాగితే 4వ స్థానంలో కొనసాగవచ్చు.
రా ఇంకా ఇంకా ఇంకా.
40 సెకండ్లు,
16, 16 2 3200 అడుగులు లాగి 17 రౌండ్ సిద్ధమయ్యాయి.
30 సెకండ్లు.
చివరి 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 25 సెకండ్లు. ఆహా, సాగిపో సాగిపో రుజమరాజమా. వెంకటరెడ్డి జాగ్రత్త, టైం చూసుకో వెంకటరామరెడ్డి. చివరి సెకండ్, సెకండ్స్ మాత్రమే లాస్ట్కి వెళ్ళిపోవాలి. 17, 17 కావాలి. 17, 17, 17 రౌండ్లు. 17 2 34, 3400 అడుగులు లాగారు. రంగస్వామి ఆశీస్సులతో వల్లభరెడ్డి కాశీరావు గారి జత పాపినేపల్లి వాస్తవ్యులు వారికి కేటాయించినటువంటి 10 నిమిషాల సమయంలో 17 రౌండ్లు లాగి, అనగా 17 2 34, 3400 అడుగులు లాగి విజయవంతంగా మంచి రైడింగ్ చేశారు. అందరూ very good,
కాదు, 15వ వల్లపురెడ్డి కాశీరావు గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, మార్కాపురం జిల్లా వద్ద వారికి కేటాయించిన 10 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 200 కోట్లు 10 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 17 బార్లు అనగా 3400 అడుగుల దూరం లాగి ఈ జత 4వ స్థానంలో కొనసాగుతున్నది.
very good, good raider. Gantrapalli Peeraiah, Gantrapalli Peeraiah జత ఇక్కడే ఉంది.